Hi friends, welcome back to Anand educational hub. Friends, మనం ఆంధ్రప్రదేశ్లో డిఎస్సికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ అయితే ఈరోజు చూద్దాం మనం. సో ఎట్టకేలకు తెలంగాణలో అయితే మనకి ఒక డిఎస్సి వస్తుందన్న ఆశ అయితే వాళ్ళకైతే ఉంది. ఆరు నెలలకైనా మనకి మంచి నోటిఫికేషన్ వస్తుంది, మంచిగా సన్నద్ధం అవ్వచ్చని ఒక హోప్ అయితే వాళ్ళు ప్రిపేర్ అవుతున్నారు. కానీ ఇటు ఆంధ్రప్రదేశ్లో మాత్రం అసలు డిఎస్సి అనేది ఇస్తారా లేదా అనే అనుమానంతో ఇప్పటికే చాలామంది కోచింగ్ సెంటర్ల నుంచి ఇంటికి వెళ్ళిపోయి నోటిఫికేషన్ వచ్చినప్పుడు వద్దాంలే అని ఆలోచించుకొని కూర్చోవడం అయితే జరిగింది. ఎంతోమంది జేఏసీల తరపున కూడా ఇటు నోటిఫికేషన్ కోసం పోరాటం అయితే జరుగుతుంది. ఇటు విజయవాడలో కానీ, తిరుపతిలో కానీ, ఇటు అవనిగడ్డలో నుంచి కూడా ఎంతోమంది జేఏసీల నుంచి, పార్టీ తరపు నుంచి కూడా ఇటు నోటిఫికేషన్ కోసం డిమాండ్లు అయితే వినిపిస్తున్నాయి. సో అందులో భాగంగానే ఈరోజు మనకి ఆడుదాం ఆంధ్రాలో భాగంగా ఇటు ఓపెనింగ్కి మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరు రావడం అయితే జరిగింది. సో దాన్ని దృష్టిలో ఉంచుకొని మనకి ఎమ్మెల్సీ లక్ష్మణరావు గారు ఈరోజు జగన్మోహన్ రెడ్డికి ఒక వినతి పత్రం అయితే అందించడం జరిగింది. సో అదే మనం చూస్తున్నాం. సో గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి వర్యులు ఆంధ్రప్రదేశ్. సో ఆర్యా డిఎస్సి నోటిఫికేషన్ గురించి దీని యొక్క సారాంశం. సో ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి రెండు వేల పద్దెనిమిది తర్వాత డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వలేదు. సో దాదాపు నాలుగు లక్షల మంది నిరుద్యోగ అభ్యర్థులు డిఎస్సి కోసం ఆశగా ఎదురు చూడడం అయితే జరుగుతుంది. సో ఉపాధ్యాయ పోస్టులు పెద్ద సంఖ్యలో ఖాళీగా ఉన్నాయి. సో డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వడానికి తగు చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నామని ఇక్కడ మనం చూడొచ్చు. కేఎస్ లక్ష్మణరావు గారు వినతి పత్రం అయితే అందించడం జరిగింది ఈ సందర్భంగా. సో ఈ విధంగా ఎమ్మెల్సీల నుంచి కానీ, ఇటు ఏసీ నేతల నుంచి కానీ, సో ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకి తోచినంత గవర్నమెంట్ మీద ప్రెషర్ చేస్తేనే కానీ మనకి నోటిఫికేషన్ వచ్చే ఛాన్స్ అయితే కనపట్లేదు. కాబట్టి రాబోయేటటువంటి నాలుగు నెలల్లో మనకి ఉన్నది ఇంకా రెండు నెలలు అని చెప్పవచ్చు. సో ఈ రెండు నెలలు కూడా దాటిపోతే మనకి ఎలక్షన్ కోడ్ అయితే రావడం జరుగుతుంది. సో ఆ తర్వాత మనకి నోటిఫికేషన్ ఉండవు, ఏముండవు. కాబట్టి ఎవరికి చేతనైనంత వాళ్ళు ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఈ డిఎస్సి నోటిఫికేషన్ తీసుకురావాల్సిన బాధ్యత అనేది మనందరి మీద ఉంది. మరొక అప్డేట్ వచ్చిన తర్వాత మీకు అందించడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే ముందుగా లైక్ చేయండి, ఇంకా వీడియో యూజ్ అయ్యేటటువంటి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. So thank you friends.